నమస్తే అన్న.
నమస్తే.
మీ పేరేం పేరన్నా?
నా పేరు జక్కుల రాజయ్య.
జక్కుల రాజయ్య గారు, మీరేం చేస్తారు?
వ్యవసాయం చేస్తాను.
వ్యవసాయం చేస్తారు. ఎన్ని ఎకరాలు ఉంది?
నాకు 4 ఎకరాలు ఉంది. రంగనాయక సాగర్ పోయింది.
పోయిందా?
పోతే అప్పుడు డబ్బులు టైంకి ఇచ్చారు, మేము వేరే దగ్గర తీసుకున్నాము. ఇక్కడ డబ్బులు చూద్దాం harish rao ఇట్లా harish rao ఉన్నాయి బయటకు అందరికంటే మాకు 13 లక్షలు వచ్చింది, ఇంకా ఎక్కువ వచ్చేది ఉండే అదొకటే ఇది. కానీ అయినా ఈ ప్రాజెక్టులు అప్పుడు తెలంగాణ వరంగానే kcr ద్వారానే ప్రాజెక్టులు అయినాయి.
అవును అవును అవును.
ప్రాజెక్టులు అయినాయి కాబట్టి కంపల్సరీ అందరు చూద్దాము. తెలంగాణ kcr లేనిది తెలంగాణ ఏం చల్లొచ్చు. ఈ రుణమాఫీ సుతం kcr చేసిండు, రైతులకు ఎన్నో సౌకర్యాలు చేశారు. ఇవాళ kcr గిట్ల లేకపోతే ఇంత ప్యాడ్ వచ్చేది కాదు. ఈ ప్రాజెక్టులలో కట్టకపోతే వాటర్ ఉండేది కాదు, ఒక్క గుంట సుతము పారేది కాదు.
అవును, వాస్తవం వాస్తవం.
అది దాని గురించి ఆలోచన చేసి అందరు రైతులం అందరం అయితే ముక్త కంఠంతో kcr పెట్టిన వెంకటరామరెడ్డిని ఓటేసి గెలిపేయాలనేది ముక్త కంఠంతో కోరుకుంటున్నాం.
నేను కోరుకుంటున్నాను. ఇదే అంటున్నాను. ఇప్పుడు ప్యాడీకి సంబంధించిన దాంట్లో బోనస్ అన్నారు, 500 బోనస్ అన్నారు, ఇచ్చారా మీకు?
మళ్ళీ అదే కాకుండా బోనస్ అన్న ఇవ్వలే, బోనస్ ఇవ్వలేదు. రుణమాఫీ 2 లక్షలన్న రుణమాఫీ ఇవ్వలే కాంగ్రెస్ వాళ్ళు.
అవును.
ఏమున్నా కలబోళ్ళు మాటలు చెప్పడే కానీ మొన్న siddipet కు వచ్చిండు వెంకటరామరెడ్డి, వీళ్ళ వాళ్ళని తిట్టుడు తప్ప కానీ నేను ఈ పని ఇంకా పెండింగ్ ఉన్న పనులు చేస్తామనేది అయితే ఇది వరకు ఒక మాట సుతం ఇది వరకు చెప్తలేడు.
ఓ రఘునందన్ రావు.
అంటే రఘునందన్ రావు కానీ రఘునందన్ రావు ఇదివరకు ఆడ ఓడిపోయిండు, అప్పుడు నేను ఎంతో అభివృద్ధి చేస్తా కేంద్రం నుంచి బీజేపీకి వెళ్తానంటే ఒకసారి ఛాయిస్ ఇచ్చారు. ఆడ చేసే ఒక్క పని సుతం తట్టని మట్టి సుతం పోయలే.
పోయలే.
అటువంటి వ్యక్తికి ఇప్పుడు ఏం చేస్తాడని ఇక అంత బీజేపీ గవర్నమెంట్ ఉంది కదా కేంద్రంలో, ఒక్క రూపాయి సుతం చేయలే.
అవును అవును
మళ్ళీ మన kcr అనుకుంటేనే అక్కడ అభివృద్ధి జరుగుతుంది, జరిగింది కూడా ఆయన చేసిన.
అవును, వాస్తవం వాస్తవం. సరే, ఇప్పుడు ఎట్లా ఉంది revanth reddy పరిపాలన?
కనుక చాలా అద్మానంగా ఉన్నాయి. ఏంది ఇప్పుడు ఆ బస్ అంటే ఒకటి బస్ ఒకటి నడుస్తుంది, కానీ దాంట్లో ఏం వాళ్ళకి లాభం జరుగుతుంది? వాళ్ళు ఏమైనా రోజు పని లేకుండానే తిరగరు కదా. ఏమన్నా సిటీలో ఇట్లా hyderabad రావాలన్నా రిటైర్డ్ డ్యూటీలు పోయేటోళ్ళు ఉంటారు.
అవును.
ఇక్కడ వ్యవసాయాలు చేసుకుంటూ ఉండేటోళ్ళు మేము బస్సు 6 నెలలకు ఒకసారి 5 నెలలకు ఒకసారి ఎక్కుతాం. మళ్ళీ అందరూ సుధా బైక్లే ఉండే మాకు, బైక్ల మీద పోతాం, బైక్ల మీద కాళ్ళు ఉండే వాళ్ళకి ఇచ్చేస్తాం. అంత అవైలబుల్ అంత లేడీస్కి అయితే అంత సౌకర్యంగా లేదు.
లేదు వాస్తవానికి.
దాని
ఇప్పుడు బోర్ల పడ్డరే, పెద్ద పెద్ద హామీలు ఇచ్చిర్రు ప్రజలు, పెద్ద పెద్ద హామీలు ఇచ్చిర్రు, అది చేస్తామంటారు ఇది చేస్తామంటారు, దానికి మళ్ళీ దేవుళ్ళ మీద ఒట్లేస్తున్నారు, ఆదాని మీద ఒట్లేస్తున్నారు.
చాలా చాలా మోసం జరిగింది. కదా దేవుళ్ళ kcr అంటే kcr మించిన భక్తుడు ఉన్నాడా? ఏ బోడు యాదాద్రి గుడి కట్టిండు, ఏ యజ్ఞాలు చేసినా యాగాలు చేసినా kcr చేసిండు పెద్ద పెద్ద యాగాలు.
అవును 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 వాస్తవం.
అటువంటి మళ్ళీ మేము అందరం సుతం మేము ఇందులోమే రోజు పొద్దున్న లేవగానే మేము మొక్కుతాం.
అవును.
వాళ్ళు ఉత్త దాన్ని అది దేవుని పేరు చెప్పుకొని ఏదో అడుక్కుంటారు చూడు, ఆ పరిస్థితి నిజపల్ల పరిస్థితి ఉంది.
ఇప్పుడు ఉన్నది ఇక్కడ ఏంది కాంగ్రెస్ క్యాండిడేట్ పరిస్థితి ఏంది ఇక్కడ?
కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఇక్కడ ఆ వ్యక్తి ఎవరో తెలియదు.
First of all
First point ఆ వ్యక్తి మా ఏరియా. ఇప్పుడు ఈడంటే ఈయన చదువుకున్న ఆయన మేధావి, కలెక్టర్గా మాకు ఇంతకుముందు ఉమ్మడి జిల్లాగా కలెక్టర్ చేసిండు, జేసీగా చేసిండు, మళ్ళీ మొన్న తెలంగాణ ప్రభుత్వంలో కలెక్టర్గా చేసి మాకు ఎంతో పరిచయం ఉన్న వ్యక్తి. ప్రతి గ్రామానికి ఒక 10-20 మందిని పేరు పెట్టి పిలవగలుగుతాడు ఈ ప్రాజెక్టుల వలంగా, కాలువల వలంగా.
అవును అవును
అట్లా అటువంటి వ్యక్తిని గెలిపించుకుంటే మాకు లాభం జరుగుతుంది. కానీ కదా వేరే బౌలర్ పడ్డట్టు ఇడికే బౌలర్ పడి ఇప్పుడు ఈయనతో మళ్ళా మా harish rao చేసిన అభివృద్ధిని ఇక లాస్ట్ ఇప్పటికే వాళ్ళు ఒక రూపాయి నేను siddipet కు, గజ్వేల్కి, siddipet కు ఒక్క రూపాయి అంటుండు.
100% కదా, లేకపోతే వేరే మళ్ళీ బోర్ల పడ్డట్టు అవుతుంది.
ఏది revanth reddy ఇవ్వలే ఇవి అంటుండు, ఇవ్వంటుండు, డైరెక్ట్ చెప్పిండు, ఇండైరెక్ట్గా చెప్పిండు, ఆఫీసర్లు చెప్తుర్రు.
కానీ ఇంకెవరు కూడా ఏమి ఇవ్వట్లేదులే.
ఏం ఆడ అభివృద్ధి ఏడా చేసినా కానీ ఇదివరకు శాంక్షన్లు ఇదివరకు తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చిన ప్రొసీడింగ్లే క్యాన్సిల్ చేసిండ్రు. అది మోరీలు కానీ ఇండ్లు కానీ అవన్నీ క్యాన్సిల్ చేసిండు. మళ్ళీ ఆయన ఏమైనా కొత్త ఇవ్వాలి కదా, అవి లేవు, అది లేదు లేదు ఏం లేదు.
అవు కదా, అది లేదు ఇది లేదు. తెలంగాణలో ఏం జరుగుతుంది?
తిట్టుడు పురాణం.
అదే తెలంగాణలో ఏం జరుగుతుందంటే ఒట్లు తిట్లు, దేవుడి మీద ఒట్లు, kcr మీద తిట్లు నడుస్తున్నాయి.
వాళ్ళ బొంద పెడతా చేస్తాయి. ఎందుకు బొంద పెట్టాలి కేసీఆర్ను, ఎందుకు బొంద పెట్టాలి? తెలంగాణ తెచ్చినందుక ఉద్యమం kcr లేకపోతే తెలంగాణ నినాదం ఎక్కడిది? kcr లేకపోతే ఈ ప్రాజెక్టులు ఎక్కడి?
అవును,
ఈ తెలంగాణ లేకపోతే, తెలంగాణ రాకపోతే ఈ 30 జిల్లాలు జిల్లాలు ఎట్లా? ఈ అభివృద్ధి kcr పుణ్యం కదా,
తీసేస్తాడు మొత్తం 30 జిల్లాలు ఎందుకు అనవసరంగా తీసేస్తాడు.
అది తప్పు. అది ఇప్పుడు ప్రజలకు సౌకర్యంగా ఉండాలనే kcr ఆలోచన.
అవును,
ఇంకా మళ్ళీ ఇప్పుడు వచ్చే డిమార్ట్లో ఇంకా కొన్ని సీట్లు పెరిగేది ఉంది, డిమార్ట్ దానిలో పెరిగేది ఉంది ఏది అసెంబ్లీ.
డెలిమిటేషన్. అవును అవును అవును.
అటువంటిప్పుడు మనకు అంత ఎంత సౌకర్యంగా ఉంటాయి జిల్లాలు ఉంటే దగ్గర.
అవును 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 వాస్తవం.
మాకు ఇదివరకు సంగారెడ్డి జిల్లా ఉంటే ఎంత ఇబ్బందుల పాలైతుంటాం, 3 గంటలకు లేచిపోతుంటాం.
మెదక్ కంటే సంగారెడ్డిలో ఉండే అన్ని కలెక్టర్ ఆఫీసులో.
సంగారెడ్డి ఉండే మాకు ఉమ్మడి మెదక్ కానీ సంగారెడ్డి హెడ్ ఆఫీస్ ఉండే అన్నట్టు, హెడ్ ఆఫీస్ ఉండే.
అవును,
కనుక ఇవన్నీ ఆలోచన చేసి siddipet లో మా harish rao చేసినటువంటి పని ఎవరు చేయలేదు.
చేయలేదు అంతే.
siddipet నియోజకవర్గంలో మా harish rao ముఖం చూసన్నా ఒక ఓటు పోకుండా వేయాలనేది ఆలోచన చేస్తున్నాం.
ఓకే.